అందరికీ నమస్కారం. పదహారు వందల ఇరవై ఏడు సంవత్సరంలో భారతదేశం మొత్తం ఇస్లాం రాజులు పరిపాలిస్తున్న ఉత్తర భాగాన మొఘల్స్ అందరూ షాజహాన్ అండర్లో ఉన్నారు. బీజాపూర్లో సుల్తాన్ మొహమ్మద్ ఆదిల్ షా, డెక్కన్ ప్రాంతంలో మొహమ్మద్ కుతుబ్ షా ఉన్నారు. ఈ సుల్తాన్లందరూ మిలిటరీ ఆఫీసర్స్గా ముస్లిమ్స్ని ఉంచడానికి ఇష్టపడేవారు. పోర్చుగీస్ వారు అన్ని పోర్ట్లను తమ కింద ఉంచుకునేవారు. రోడ్డు మార్గాల మొఘల చక్రవర్తులు తమ కింద ఉంచుకున్నారు. అందువల్ల నార్త్ ఆఫ్రికా నుంచి కానీ సెంట్రల్ ఏషియా నుంచి కానీ ముస్లిం ఆఫీసర్స్ని తెచ్చుకోవడం కుదరలేదు. దాంతో డెక్కన్ సుల్తాన్లు ఒక హిందూ ఆఫీసర్ని మిలిటరీ ఆఫీసర్గా నియమించాలని అనుకున్నారు. ఆదిల్ షా మిలిటరీలో ఒక మరాఠీ కమాండర్ ఉన్నాడు. అతని పేరు షాహాజీ భోస్లే. ఆదిల్ షా హిస్ సైన్యం మొత్తాన్ని షాహాజీ భోస్లే సైన్యాధ్యక్షుడు. పదహారు వందల ముప్పై సంవత్సరంలో జూహామేరి అనే ప్రాంతంలో షాహాజీకి ఒక కుమారుడు జన్మించాడు. అతని పుట్టిన కోట పేరు శివనేరి కాబట్టి ఆయనకి శివాయ్ అని పేరు పెట్టారు. అతనే పెరిగి పెద్దయి ఛత్రపతి శివాజీ మహారాజ్ అయ్యాడు. శివాజీ తండ్రి సైన్యాధ్యక్షుడు ఉండడం వలన ఎప్పుడు కుటుంబానికి దూరంగా ఉండేవాడు. అందువల్ల శివాజీ యొక్క చిన్నతనం అంతా అతని తల్లి వద్ద మరియు అతని గురువు దాదోజీ దగ్గర జరిగింది. దాదాజీ అతనికి యుద్ధ విద్యలు అన్నీ నేర్పగా అతని తల్లి జీజాబాయ్ అతనికి హిందూ ధర్మశాస్త్రాలు నేర్పించింది. దాదాజీ పదహారు వందల డెబ్బై ఏడు సంవత్సరంలో చనిపోయే సమయానికి శివాజీ గురించి ఇతను కూడా తన తండ్రిలాగే ఆదిషా యొక్క సైన్యాధ్యక్షుడిగా జీవితాన్ని కొనసాగిస్తాడని అనుకున్నాడు. కానీ దానికి విరుద్ధంగా జరిగింది. పదహారు వందల నలభై ఆరు సంవత్సరంలో ఒక హిందూ రాజు రాజ్యాన్ని స్థాపించాడు. అంటే ముస్లిం రాజకీయాలకి దూరంగా ఈ సౌకర్యాలు లేనిదిగా ఉండాలి అని షరతులు ఉండేది. ఆ ప్రాంతం వ్యవసాయానికి ఏ రకంగానూ ఉపయోగపడనిదిగా ఉండాలి. సైన్యాన్ని కూడా ఎక్కువ పెంచుకోవడానికి వీలు లేకుండా ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా దట్టమైన అడవులతో నిండుండాలి. ఈ షరతులు అన్నీ కూడా శివాజీకి ఎంతగానో ఉపయోగపడ్డాయి. శివాజీ తన చుట్టూ ఉన్న వారందరినీ కలుపుకొని ఒక గ్రూప్ను తయారు చేసుకున్నాడు. దానికి మావ్లస్ అనే పేరు పెట్టాడు. శివాజీ రాజ్యం ఎలా ఉన్నప్పటికీ రాజు పాలనతో చుట్టూ ఉన్న కట్టడాలతో మంచి పరిపాలన చేయవచ్చని నమ్మేవాడు. అందుకని అతను ముందుగా వెళ్ళి మూడు కోటలను స్వాధీనం చేసుకున్నాడు. ఆ మూడు కోటలు పూర్ణ, చకెన్, కొండ. ఆ మూడు కూడా ఆదిషా ఆధీనంలోనే ఉండేవి. శివాజీ వాటిని స్వాధీనం చేసుకున్నాడు. అవి కాకుండా తానా, కళ్యాణ్, బిందే అనే మరో మూడు కోట్లు కూడా ఆ బాజీ సాయంతో స్వాధీనం చేసుకున్నాడు. ఇది తెలుసుకున్న ఆదిషా చాలా కోపానికి, భయానికి గురయ్యాడు. ఎలాగైనా శివాజీని ఆపాలనే ఉద్దేశంతో శివాజీ తండ్రిని నిర్బంధించారు. అందుకే శివాజీ వారిని నేరుగా ఎదుర్కోలేదు. ఏడు సంవత్సరాల పాటు మౌనంగా ఉన్నాడు. ఈ ఏడు సంవత్సరాల్లో శివాజీ తన సైన్యాన్ని బలాన్ని పెంచుకున్నారు. అలా మెల్లగా అతని దగ్గరికి నేతాజీ పాల్గర్ చేరారు. ఇది కాకుండా శివాజీ కింద నలభై కోట్లున్నాయి. శివాజీ యొక్క ఎదుగుదలని, అతని బలాన్ని చూసిన తర్వాత అతను ఎలాగైనా ఆపాలనే ఉద్దేశంతో పదహారు వందల యాభై తొమ్మిది సంవత్సరంలో బడీ షహీద్ అనే రాజు పదివేల మంది సైన్యంతో శివాజీ మీదకు యుద్ధానికి పంపాడు. వారిలో అఫ్జల్ ఖాన్ ఒక బలవంతుణ్ణి కూడా పంపాడు. అఫ్జల్ ఖాన్ అతని క్రూరత్వానికి, అతని బలానికి ప్రతీక శివాజీ ఎవరికి కనిపించకుండా యుద్ధం చేయడం వల్ల శివాజీని బయటికి తీసుకురావడం కోసం ఎంతోమంది హిందువుల మీద దాడులు చేశారు. శివాజీ గొరిల్లా విధానాన్ని అనుసరించి ప్రతాప్ కోటలో దాక్కొని ఉన్నాడు. ఆ ప్రతాప్గఢ్ కోట దట్టమైన అడవిల్లో ఉంటుంది. అక్కడికి చేరుకోవడం చాలా కష్టం కూడా. చివరికి ఒకసారి అఫ్జల్ ఖాన్ శివాజీని తనను కలిసి సంధి చేసుకోమని కోరాడు. దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏంటంటే సంధ్యా పేరుతో శివాజీని చంపేయండని, శివాజీ వచ్చిన తర్వాత అతన్ని కౌగలించుకొని వెనుక నుంచి కత్తులతో పొడిచి చంపేయాలని అనుకున్నాడు. శివాజీ ముందుగానే కుట్రలను పసిగట్టి తన చేతిలో ఉన్న కత్తితో అఫ్జల్ ఖాన్ని పొడిచి చంపేశాడు. వారి సైన్యాన్ని కూడా నాశనం చేశాడు. అది తెలుసుకున్న బీజాపూర్ రాజ్యం ఆ రాజ్యానికి సంబంధించిన రుస్తుం అక్కడికి పంపింది. డిసెంబర్ ఇరవై తొమ్మిది పదహారు వందల యాభై ఎనిమిది సంవత్సరంలో శివాజీ అతని సైన్యాన్ని ఎదురుగా వస్తున్న నేరుగా ఎదుర్కొన్నాడు. శివాజీ శక్తిని చూసి రుస్తుం కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. ఆ తర్వాత మరణించాడు. ఆ తర్వాత పదహారు వందల అరవై సంవత్సరంలో ఆదిల్ షా మరొక సైన్యాధ్యక్షుడు అయిన సిద్ది జోహార్ని శివాజీ మీదికి దాడికి పంపించాడు. అప్పుడు శివాజీ పనాల్హా కోటలో ఉన్నాడని తెలుసుకున్న సిద్ది జోహార్ సైన్యంతో కోటను చుట్టుముట్టారు. శివాజీని చంపాలి అని అనుకున్నారు. కానీ శివాజీ అతని లోపలికి పిలిచి అతని తండ్రి చేసుకునే ప్రయత్నంలో పెట్టి సిద్ది జోహార్ తనతోనే ఉన్నాడని ఆదిల్ షా తెలిసేలా చేసి వారిద్దరూ ఆ వైర్యంలో ఉండగా శివాజీ తన ఐదు వేల మంది సైన్యంతో ఆ కోటను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. శివాజీ తప్పించుకున్నాడు అనే విషయాన్ని తెలుసుకొని అతన్ని చంపడానికి కొన్ని వేల మంది సైన్యాన్ని అతని మీదకు పంపారు. అయితే bajiprabhu deshpande అనే ఒక మరాఠీ సైన్యాధ్యక్షుడు తన దగ్గర ఉన్న కొన్ని వందల మంది సైన్యంతో ఎదురుగుండా ఉన్న కొన్ని వేల మంది సైన్యాన్ని ఒట్టుపెట్టాడు. శివాజీ విషల్గఢ్ చేరుకునే వరకు దేశపాండే యుద్ధం చేసి మరణించాడు. దేశపాండే మరాఠీ వ్యక్తుల్లో గొప్పవాడిగా నిలిచిపోయేవాడు. ఇదంతా జరిగిన తర్వాత బేగం ఔరంగజేబ్ని ఒక సహాయం చేయమని అడిగింది. అదేంటంటే శివాజీని చంపడానికి తనకు సహాయం చేయమని కోరింది. దాంతో ఔరంగజేబ్ షిష్టఖాన్ అని తన మామయ్యని లక్ష యాభై వేల సైన్యాన్ని ఇచ్చి ఆ రాజ్యానికి పంపించాడు. ఖాన్ తన దగ్గర ఉన్నటువంటి మొఘల్ సైన్యంతో పోని మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నాడు. శివాజీ ప్యాలెస్ అయిన లాల్ మహల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే అక్కడికి రావడానికి శివాజీ ఒక మార్గాన్ని ఎంచుకున్నాడు. ఒక పెళ్లి జరుగుతున్నట్టుగా అందరు మాస్కులు ధరించి తన నాలుగు వందల మంది సైన్యంతో పూణేలో అడుగుపెట్టాడు. అర్ధరాత్రి ఖాన్ మీద యుద్ధానికి వెళ్ళగా శివాజీ తన కత్తితో కానీ చంపే ప్రయత్నం చేయగా తప్పించుకునే ప్రయత్నంలో కానీ ఒక చేతి వేలు మూడు తెగిపడ్డాయి. ఆ తర్వాత ఖాన్ శివాజీ నుంచి తప్పించుకొని తన ప్రాణాలను కాపాడుకొని దీని వలన శివాజీ ఒక కన్ను మొఘల్ సామ్రాజ్యం మీద పడింది. పదహారు వందల అరవై నాలుగును సూరత్ నగరం మీద దాడి చేశాడు.
సూరత్ నగరం అనేది మొఘల్ సామ్రాజ్యానికి అత్యంత ధనాన్ని పలుకుబడినిచ్చిన నగరం. అది తెలుసుకున్న ఔరంగజేబ్కి చాలా కోపం వచ్చి తన దగ్గర ఉన్న మీర్జా రాజా జైసింగ్ లక్ష యాభై వేల సైన్యాన్ని ఇచ్చి ఆ యుద్ధంలో శివాజీ ఓడిపోయాడు. దాంతో తన దగ్గర ఉన్న కోటలలో ఇరవై మూడు కోటలే ఉన్నాయి. లక్ష పూనా జరిమానాగా కొట్టాడు శివాజీ. మొఘల్ కోటలో ఏదో ఒక పెద్ద పదవి ఇచ్చి అక్కడే ఉండేలా చేయాలనుకున్నారు. కానీ ఔరంగాబాద్ ఆలోచన మార్చుకొని శివాజీని గృహ నిర్బంధం చేశారు. అలా చేయడమే ఔరంగజేబ్ చేసిన పెద్ద తప్పు. తర్వాత కొంతకాలానికి శివ అదే తన ఆరోగ్యం క్షీణించిందని ఆగ్రాలో ఉన్న సాధువులకు స్వీట్లు పండ్లు పంపినట్లయితే తన ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్మకం. అలా పంపమని కోరాడు ఔరంగజేబ్. ప్రతిరోజు సాధువులకు వాటిని పంపేవారు. అలా వెళ్తున్న పండ్ల వాటిల్లో దూరి ఎవరికి తెలియకుండా శివాజీ తన ఏళ్ల కొడుకు అయినటువంటి సంభాజీతో కలిసి తప్పించుకున్నాడు. అక్కడ నుంచి ప్రయాణిస్తూ మధుర, కాశీ, గయా, పూరి, గోల్కొండ, బీస్పూర్ మీదుగా రాయ్గఢ్ చేరుకున్నాడు. పదహారు వందల డెబ్బై సంవత్సరానికి శివాజీ ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మొఘల్ సామ్రాజ్యంలోని చాలా ప్రాంతాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. పదహారు వందల డెబ్బై ఒకటి నుంచి డెబ్బై నాలుగు వరకు శివాజీ తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని ఔరంగజేబ్ తన సైన్యాధ్యక్షుడు గౌడ్ ఖాన్ మరియు మొహమ్మద్ ఖాన్ సైన్యం ఇచ్చి శివాజీ నివేదిక పంపాడు. కానీ వాళ్ళు అందరూ ఘోరంగా ఓడిపోయి ఆ తర్వాత ఆదిల్ షా చనిపోయాడు. బీజాపూర్ ప్రజలకు ఏం చేయాలో అర్థం కాలేదు. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ నాలుగవ తేదీన శివాజీ మరాఠా నాయకుడిగా ఎదిగాడు. వేద మంత్రాల మధ్య పట్టాభిషేకం చేయించుకున్నాడు. అంతేకాకుండా యుద్ధం నైపుణ్యమే కాకుండా గొప్ప నాయకుడిగా కూడా అందరిలో పేరు తెచ్చుకున్నాడు. మతాలకు అతీతంగా పరిపాలన చేశాడు శివాజీ. స్త్రీలను గౌరవించడం లాంటి ఎన్నో గొప్ప కార్యం చేశాడు. ఏనాడు స్త్రీలను అడ్డుపెట్టుకుని యుద్ధం చేయలేదు. నాలుగు కోట్ల రెండు వేల మంది సైన్యంతో మొదలుపెట్టిన శివాజీ ప్రయాణం మూడు వందల కోట్ల లక్ష సైన్యంతో సాగింది. పదహారు వందల ఎనభై మార్చిలో అతను అనారోగ్యానికి గురయ్యాడు. ఏప్రిల్ నాలుగో తేదీన మరణించాడు. అతని మరణించే సమయానికి అతని వయసు యాభై నాలుగు సంవత్సరాలు. అయితే ఔరంగజేబ్ ఏమనుకున్నాడంటే శివాజీ మరాఠా సామ్రాజ్యం అంతమైపోయిందని అనుకున్నాడు. కానీ అతని తర్వాత అతని కొడుకు శంభాజీ, ఆ తర్వాత ఛత్రపతి, వీళ్ళందరూ మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఔరంగజేబ్ ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు మరాఠాల మీద యుద్ధం చేసి గెలవలేక ఓడిపోయి మరణించాడు. అలా ఛత్రపతి శివాజీ రగిల్చిన జ్వాల అనేది కర్ణాటకలో మొదలై పాకిస్తాన్ వరకు పాకింది. శివాజీ లాంటి వ్యక్తిని ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. వాళ్ళ ప్రజల హృదయాల్లో ఎప్పటికీ నిలిచి ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీ భక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.